ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. ఆప్షన్స్ ఒకటి వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ, రెండు ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ, మూడు శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, నాలుగు వ్యక్త్యంతర ప్రజ్ఞ. గార్డెనర్ ప్రకారం చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. ఆప్షన్స్ ఒకటి శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ, రెండు దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, మూడు ప్రకృతి సంబంధ ప్రజ్ఞ, నాలుగు సంగీత లయ సంబంధ ప్రజ్ఞ. ఆన్సర్ ఆప్షన్ రెండు దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. ప్రాదేశిక ప్రజ్ఞ గలవారిని ఇలా అంటారు. ఆప్షన్స్ ఒకటి సంఖ్యా నేర్పరులు, రెండు స్వీయ నేర్పరులు, మూడు సంగీత నేర్పరులు, నాలుగు చిత్ర నేర్పరులు. ఆన్సర్ నాలుగు చిత్ర నేర్పరులు. ఈ రకమైన ప్రజ్ఞగలవారిని స్వీయ నేర్పరులు అంటారు. ఆప్షన్స్ ఒకటి వ్యక్త్యంతర ప్రజ్ఞ, రెండు ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ, మూడు శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, నాలుగు వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ. ఆన్సర్ నాలుగు వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ. క్రింది ప్రజ్ఞ కలవారు చిత్ర నేర్పరులు. ఆప్షన్స్ ఒకటి పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, రెండు ప్రాదేశిక ప్రజ్ఞ, మూడు శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, నాలుగు వ్యక్తంతర్గత ప్రజ్ఞ. ఆన్సర్ రెండు ప్రాదేశిక ప్రజ్ఞ.